భక్త టీవీ ప్రేక్షకులకు నమస్కారం. విజయమార్గం కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి మన కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య, వాస్తు, హస్తరేఖ సంఖ్యాశాస్త్రజ్ఞులు, దైవజ్ఞ సరస్వతి శ్రీ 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 లలిత అమ్మవారి ఉపాసకురాలు మాతృశ్రీ శ్రీమతి గంగరాజు సీతాశర్మ గారు. నిత్య జీవితంలో చాలా మంది కూడా అనారోగ్య సమస్యలని, లేదంటే మేము ఎంత సంపాదించినా కూడా అసలు మా ఇంట్లో మిగలట్లేదు అని ఇత్యాది అంశాలతో చాలా మంది బాధపడుతూ ఉంటారు. ముఖ్యంగా సంతాన సమస్యలని, పెళ్లిళ్ళు లేట్ అవుతున్నాయని, ఏ సమస్యకైనా చక్కటి పరిష్కార మార్గం అందించే కార్యక్రమమే మన విజయ మార్గం కార్యక్రమం. అమ్మ కూడా ఎప్పుడు కూడా తన మాటల్లో మీ అందరి మార్గం కూడా విజయం వైపు నడవాలని కోరుకుంటూ ఉంటుంది. ఇక ప్రతి శనివారం కూడా 10:00కల్లా మీ అందరితో మాట్లాడడానికి, చక్కటి పరిహారాలు వివరించడానికి లైవ్లో సిద్ధంగా ఉంటారు. కాబట్టి స్క్రీన్ మీద నంబర్స్ నోట్ చేసుకోండి. అమ్మతో మాట్లాడాలి అనుకున్న వారు చక్కగా మాట్లాడవచ్చు. లేదు మేము పర్సనల్గా అమ్మని కలవాలి, దైవిక వస్తువులు తీసుకోవాలి అని అనుకునే వాళ్ళు చక్కగా చిక్కడపల్లిలో తన నివాసంలో అందుబాటులో ఉంటారు. కాబట్టి మీరు ముందుగానే అపాయింట్మెంట్ తీసుకొని అమ్మతో మాట్లాడవచ్చు. ఇక చాలా మంది కూడా <clears throat> మా దగ్గర డేట్ ఆఫ్ బర్త్ లేదు, మరి ఎలా జాతక పరిశీలన చేసుకోవాలని బాధపడుతూ ఉంటారు. అమ్మని కలిస్తే చాలు మీ ముఖ కవళికలు అలాగే హస్తరేఖలను బట్టి మీ పూర్తి జాతక పరిశీలన చేస్తారు. ఇక స్టూడియోలో అమ్మ ఉన్నారు, కార్యక్రమాన్ని మొదలు పెడదాం. అమ్మ నమస్కారం.
ఓం శ్రీ మాత్రే నమః.
అమ్మ, ఇక అన్నిటికంటే కావాల్సింది ఆరోగ్యంతో పాటు మనము ఐశ్వర్యం అని మాట్లాడుకుంటుంటాం. చాలా మంది కూడా ఎంత సంపాదించినప్పటికీ కూడా అస్సలు వెనక్కి తిరిగి చూసుకుంటే ఏం మిగలట్లేదు అని ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలా మంది బాధపడుతూ ఉన్నారు.
అవును అవును
ఎంత లక్షలు ఇప్పుడు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అయినప్పటికీ కూడా, ఎంత లక్షలు సంపాదించినప్పటికీ కూడా అసలు ఏం మిగలట్లేదు అని బాధపడే వాళ్ళకి అసలు ఇంట్లో ఐశ్వర్యం నిలవాలంటే ఏం చేయాలంటారు?
అవును అవును. తప్పకుండా వీటి గురించి మనం నెంబర్ ఆఫ్ తెలియజేయటం అనేది జరిగింది. రెమెడీస్ వాస్తవంగా అవి చేస్తూనే ఉంటారు.
అవును.
కానీ వీళ్ళకగా వీళ్ళు ఏంటంటే ఎన్ని చేసినా ఖర్చు తగ్గించుకోవటము అనేటువంటిది వాస్తవంగా వాళ్ళకిగా వాళ్ళకి తెలియాలి. వీకెండ్స్ వచ్చినాయి అని అంటే బయటికి వెళదాము, ఎంజాయ్ చేద్దాము అని చెప్పేసి ఖర్చు పెట్టడం అంటే ఇలాంటివి ఈ మధ్యకాలంలో ఎక్కువైపోయినాయి. అదే కొంచెం తగ్గించుకుంటూ ఉంటే డెఫినెట్గా వాళ్ళ కాస్త డబ్బు పరంగా కలిసి రావటం అనేది జరుగుతూ ఉంటుంది. ఖర్చు తగ్గించుకోవాలి మెయిన్, ఏది అవసరమో ఏది అనవసరమో అనేది చూసుకుంటే ఖర్చు తగ్గించుకుంటే చాలా చాలా మంచిది. అది లేకుండా చాలామంది ఇప్పుడు పంచాంగము అనేది వినేటప్పుడు ఉగాది పండుగ నాడు ఓ నాకు ఆదాయం ఇంత ఉంది, వ్యయం ఇంత ఉంది అంటే ఇవి చూసుకున్నట్టు ఏంటంటే అది ఒక క్రేజ్ తప్ప వాస్తవంగా వాళ్ళకగా వాళ్ళలో మార్పు అనేటువంటిది కూడా ఇంపార్టెంట్.
అవును, సరిపోదు అంతే.
మరి వెనకటిలో వాస్తవం 8-8 వేలు 10,000 జీతం వస్తే ఎక్కువ, కానీ హ్యాపీగా బతికేవాళ్ళు. అప్పు అంటే ఏంటో పైసా అప్పు కూడా తెలియదు ఎవరికి. ఇప్పుడు లక్ష లక్షల జీతాలు వస్తున్నా కానీ సరిపోవట్లేదు. క్రెడిట్ కార్డ్స్ యూజ్ చేస్తారు, వాస్తవంగా మళ్ళీ అవి కట్టాలి అంటే అది అప్పే కదా, అది సరిపోవట్లేదు.
అవును, అవి కూడా సరిపోవట్లేదు.
అంటే వాడుకగా వాళ్ళు ఆలోచించుకోవాలి, ఏది అవసరము ఏది అనవసరము అనేటువంటిది. అది గనక ఆలోచించుకొని జాగ్రత్తగా ఖర్చు విషయంలో చాలా జాగ్రత్తగా పొందికగా గనక చేసుకుంటే హ్యాపీ లైఫ్ ఉంటుంది వాళ్ళకి. కాస్త జాగ్రత్త, రేపటి రోజున ఎట్లా పిల్లల ఫీజులు కట్టాలి. వాస్తవంగా పిల్లల ఫీజులు హైఫై అయిపోతున్నాయి, ఎవరికి నిజంగా కూడా ఒక భయం అనేది కూడా ఉంటున్నది.
అవును
అప్పుడు కాస్త కొంచెం కొంచెం కొంచెంగా దాచుకుంటూ ఉంటే కాస్త పిల్లలకి చదివించటానికి అవకాశం, మంచి మంచి చదువులు, ఉన్నత చదువులు అవటం కోసం ఇది తెలియచేసింది. సరే, చక్కని రెమెడీస్ పరంగా గనక మనం ఆలోచిస్తే శుక్రవారం నాడు ఎవరైనా సరే ప్రతి శుక్రవారం కూడా, లేదా కొన్ని శుక్రవారాలు అని చెప్పి పెట్టుకోండి. ఎవరైనా ఒక 5 శుక్రవారాలు చేద్దాం, 11 శుక్రవారాలు చేద్దాం, 21 శుక్రవారాలు చేద్దాము అని చెప్పి ఒక రాగి చెంబు నిండా నీళ్లు తీసుకొని, గంగా జలం అంటాం, అంటే వాటర్ నీరు అనేది తీసుకొని అందులో ఒక పిడికెడు తెల్ల నువ్వులు అనేది పోయండి. రాగి చెంబులో పోసి ఆ నీటిని మీరు రావి చెట్టు దగ్గరికి తీసుకొని వెళ్ళి, డబ్బుకు లోటు అనేది ఉండకూడదు, ధనం వృద్ధి చెందాలి, అలా మనం పాజిటివ్గా మనసులో అనుకొని రావి చెట్టు మొదటిలో పోయాలి నాన్న. రావి చెట్టు మొదటిలో ఆ ఒక పిడికెడు నువ్వులు, తెల్ల నువ్వులు అన్నమాట, రాగి చెంబు నీరు అనేది తీసుకొని ఆ నీటిలో వేసి ఆ నీటిని రావి చెట్టు దగ్గరికి వెళ్ళి రావి చెట్టు మొదటిలో మీరు పోయండి. మనసులో కోరిక సంకల్పం అనేది మీ మనసులో మీరు అనుకోండి, అనుకొని పోయండి. డెఫినెట్గా మంచి రిజల్ట్ అనేది తెలుస్తుంది నాన్న. ప్రాక్టికల్గా మీరు చూడగలుగుతారు, గుడ్ రిజల్ట్ అనేది ఉంటుంది. ఏది ఏమైనా ఇలాంటి రెమెడీస్ ఎన్ని తెలియచేసినా సరే ఎవరికిగా వారిలో మంచి మార్పు అనేటువంటిది ఇంపార్టెంట్. ఖర్చు తగ్గించుకోవాలి, అనవసరమైన ఖర్చు అనేటువంటిది తగ్గించుకోవటము. ఎక్కువ మందిని గమనిస్తూ ఉంటే రెస్టారెంట్స్ అని చెప్పేసి వీకెండ్స్ ఎక్కువ వెళుతూ ఉంటారు, చాలా ఎక్కువ ఖర్చు పెడుతుంటారు. ఆ విషయంలో కొంచెం కొంచెంగా తగ్గించుకోవటం చాలా చాలా మంచిది. సో ఇంట్లో ఏమైనా సరే సరదాగా ఇట్లా వండుకుందాము, హ్యాపీగా వాళ్ళు ఎంజాయ్ చేస్తూ తింటారు అవి.
అవును అవును,
కాకపోతే వాళ్ళది ఎక్స్పెరిమెంట్ ఒకసారి చేద్దాము అనటానికి కూడా ఏమో ఈ 5 రోజులు కష్టపడ్డాం కదా అన్న సెన్స్ కావచ్చు.
ఉండదు.
వీకెండ్స్ ఎక్కువ బయటికి వెళుతూ ఉంటారు. అలా వెళ్ళారు అని అంటే ఏ మన ఊహకు అందనంత ఖర్చు అవుతూ ఉంటుంది.
అవును
అది ఊహకు అందదు వాస్తవంగా. వెళ్ళిన తర్వాత పిల్లలు అది కావాలి ఇది కావాలి అని అంటే ఎలాగో వచ్చాం కదా అని ఇప్పిస్తుంటారు. అంటే ఒకదానికొకటి ఒకదానికొకటి ఖర్చు పెరిగిపోతుంటుంది. అలాగే దీనితో పాటుగా శ్రీచక్రము దైవిక వస్తువు అని చెప్పేసి ఎప్పుడూ తెలియచేస్తుంటా. బీరువా లాకరులో పొందుపరచండి చాలు అని ఒక కోరిక మనసులో అనుకొని బీరువా లాకరులో గనక పెడితే మీ మనసులో ఉన్న సంకల్పము అనేది అమ్మవారి అనుగ్రహం వలన అతి త్వరగా నెరవేరుతుంది. దీనితో పాటుగా గృహం కూడా వాస్తుపరంగా ఉండడం కూడా మోస్ట్ ఇంపార్టెంట్. ఇప్పుడు అధిక ఖర్చు అవుతుంది అని అన్నా కొంతమంది తెలియచేస్తుంటారు, మేము అద్దెళ్లలో ఉన్నంత కాలం చాలా బాగా బతికామమ్మా, చాలా బాగా మేము దాచుకున్నాం కూడా ధనము, మా సొంత ఇంటికి వచ్చిన దగ్గర నుంచి కలిసి రావట్లేదు అని కొంతమంది అంటుంటారు. అదే గమనించాలి, వాస్తుపరంగా ఎలా ఉంది ఏమిటి, అలాగే వాళ్ళకి ఏ ఫేజింగ్ కలిసి వస్తుంది, ఇవి కూడా జాతకపరంగా తెలుసుకోవటం అవసరం.
అవును
ఇల్లు రిజిస్ట్రేషన్ ఎవరి పేరు మీద అయితే ఉందో వాళ్ళ పేరు బలంగా ఏ ఫేజింగ్ కలిసి వస్తుంది అనేది చూడడము. అలా మత్స్యయంత్రము అనేటువంటిది నేను అందజేస్తానన్న. అది ఆ మత్స్యయంత్రము అనేటువంటి దానికి కూడా ఎన్నెన్నో అభిషేకాలు చేయటము, పూజాది కార్యక్రమాలు నిర్వహించటం వలన అత్యద్భుతంగా వర్కౌట్ అవ్వటం అనేది జరుగుతుంది. అది మీ ఇంట్లోనే ఈశాన్య భాగంలో రాగి పాత్రలో ఆ మత్స్యయంత్రాన్ని వేసించి నిండా నీళ్లు పోయటం చాలా మంచిది. ఈ మధ్యకాలంలో చాలామంది కూడా తెలియజేశారు, వారాహి యంత్రం కిట్ అని చెప్పేసి ఇస్తుంటా.
అవును, మీరు ఇచ్చారు.
అదొక కిట్, యంత్రంగా కాదు. అంటే చాలామంది ఒక భావన, యంత్రం వద్దన్నారు, వాడొద్దన్నారు, వీళ్ళొద్దన్నారు, యంత్రం పెట్టద్దన్నారు, వాళ్ళందరూ వద్దు వద్దు అని, అంటే వాళ్ళ బ్రెయిన్లో అలా పడిపోతుంది.
అవును
సంపూర్ణంగా వినాలి ఎప్పుడైనా. ఆ యంత్రం ఒకటే అని కాదు నాన్న, దానికి నాలుగు వైపులా కూడా నాలుగు రకాల మణులు అనేది పొదగబడి మధ్యలో దృష్టిదోష నివారణ కోసం అని చెప్పేసి ఒక వస్తువుని దృష్టిదోష నివారణకి అన్నమాట అది పొందుపరచడం జరుగుతుంది. అది మీరు కలెక్ట్ చేసుకున్నప్పుడు ఎలా పెట్టాలి ఏంటి పూజ గదులు ఇవన్నీ కూడా తెలియజేస్తాను నాన్న. దాని వలన గృహంలో శుభవార్తలు అనేది తప్పకుండా వింటారు, శుభకార్యాలు జరుగుతాయి. చాలామంది కూడా సహజంగా ఎక్కువ మంది మా పిల్లల సంబంధాలు చూస్తున్నాము, ఇంకా కుదరలేదమ్మా, ఏం చేయాలి ఏం చేయాలి ఏం చేయాలి క్వశ్చన్ మార్క్ దగ్గర ఆగిపోతారు తప్ప చెప్పిన పరిహారాలు కనుక చక్కగా చేసుకుంటూ వెళితే డెఫినెట్గా అవుతుంది.
అవును
ఒక్కడు ఎవరిదైనా సరే, ఒకళ్ళు నేననే కాదు ఎవరినైనా సరే, ఒక్కళ్ళు చెప్పినవి ఏవైనా సరే ఫాలో అవుతూ ఉండాలి. ఎన్నెన్నో మంచి మాటలు అని చెప్పేసి తెలియచేస్తుంటా, రెమెడీస్ తెలియచేస్తూ ఉంటాను. చాలామంది కూడా తెలియజేశారు, అసలు వివాహం కావట్లేదు చాలా సంవత్సరాలు అయిందన్న వాళ్ళు వారం 10 రోజుల సంబంధం కుదిరిందన్న వాళ్ళు ఉన్నారు. వివాహం 16-17 సంవత్సరాలైంది ఇంకా సంతానం కలగలేదు అన్నవాళ్ళు చక్కగా పిల్లల్ని ఎత్తుకుని మళ్ళీ వస్తారు చెప్పిన రెమెడీస్ ఆచరించిన తర్వాత. మంచి ఉద్యోగంలో స్థిరపడుతున్నారు పిల్లలు.
ఎందుకంటే అంత చదువులు చదివిన తర్వాత వాళ్ళకి అర్హత తగిన ఉద్యోగం అనేది రాకపోతే కూడా బాధపడుతుంటారు. కాబట్టి ఉద్యోగపరంగా కావచ్చు, ఆర్థిక పరంగా కావచ్చు, స్వగృహం ఏర్పాటు చేసుకోవటం కానీ ఇలాంటివన్నిటికీ కూడా చక్కని పరిహారాలు అనేవి తెలియచేయటం జరుగుతుంది నాన్న. మన కార్యక్రమం పేరే విజయ మార్గం, ప్రతి ఒక్కరి మార్గం విజయ మార్గంగా ఉండాలి అని చెప్పేసి ఎన్నెన్నో రెమెడీస్ నిస్వార్థంగా అందచేయటం అనేది జరుగుతున్నది.
కావాలని. అవును.
అలాగే మన యూట్యూబ్ ఛానల్లో కూడా ఎన్నో కొన్ని వేల రెమెడీస్ తెలియచేశాను. ఆ రెమెడీస్ ఆచరించిన తర్వాత కూడా మళ్ళీ ఫీడ్బ్యాక్ ఇస్తుంటారు. మా పిల్లలకు సంబంధాలు కుదిరినాయి అని కావచ్చు, లేదా సొంత ఇల్లు ఏర్పాటు చేసుకున్నామనో, వాళ్ళ పిల్లలు అబ్రాడ్లో చక్కగా మంచి ఉద్యోగంలో స్థిరపడ్డారు అని కావచ్చు, ఇలా ఫీడ్బ్యాక్ ఇస్తుంటారు. గృహానికి దృష్టి దోషం అనేది పోవటానికి అదృష్ట ఐశ్వర్య కవచరణ అందజేస్తూ ఉంటాం. గృహానికి టూ సైడ్స్ కూడా, సింహద్వారానికి టూ సైడ్స్ అది హ్యాంగింగ్ చేయటము, అలా చేయటం వలన నెగటివ్ని లోపలికి రానియదు, పాజిటివ్ ఎనర్జీని మాత్రమే తీసుకుంటుంది అది. ఇలాంటివి నెంబర్ ఆఫ్ ఉంటాయి నాన్న. వాళ్ళ జాతకము అనేది పరిశీలన చేసి జాతకపరంగా ఏ ఏ లాకెట్స్ మెడలో కడితే కలిసి వస్తుంది అనేది కూడా నేనే బొట్టు పెట్టి కట్టడం అనేది జరుగుతుంది. రాలేని వారికి పోస్టల్ సౌకర్యం ద్వారా అందచేయటం అనేది జరుగుతుంది. కొంచెం కుంకుమ అనేది కూడా పంపిస్తే వాళ్ళు ఆ బొట్టు అనేది, ఆ కుంకుమ అనేది ధరించి ఆ లాకెట్స్ కట్టుకుంటారు. ఇమీడియట్గా ఫీడ్బ్యాక్ అనేది కూడా ఇస్తుంటారు నాన్న. ఇలా ఏంటంటే లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం కోసము మరి చేయవలసినటువంటి మన ధర్మాలన్నీ కూడా మనం చేస్తూ కనుక వెళుతూ ఉంటే డెఫినెట్గా సక్సెస్ఫుల్ రేటింగ్ అనేది వస్తుంది.
ఓకే. కమ్మ, ఇప్పుడు కాలసర్పదోషం అలాగే నాగదోషం అని బాధపడుతూ ఉంటారు.
అవును అవును
వీటి వల్ల సంతాన సమస్యలు అలాగే వివాహాలు లేట్ అవ్వడం, ఇవి రెండు కూడా ఇంపార్టెంటే.
అవును అవును అవును
అసలు చాలా మంది బాధపడుతూ ఉంటారు. ముఖ్యంగా ఈ కాలసర్పదోషానికి నాగదోషానికి ఎటువంటి పరిహారాలు చెప్తారు?
అవును. నాగదోషం ఒకటి, కాలసర్ప దోషము అని చెప్పేసి, అలాగే కుజదోషము అనేది ఉంటుంది.
కుజదోషం, అవును,
అన్నీ ఒకటి రిలేటెడ్గా ఉన్నా కానీ వేటిది వాటికే మనం పరిహారాలు అనేవి కూడా తెలియజేస్తూ ఉంటాం.
దేని దానికే ఉంటుంది. ఓకే.
అది కుండలిని పరిశీలన అనేది చేసి జాతక చక్రం అనేది పరిశీలన చేసిన తర్వాత వాళ్ళకి జాతక పరంగా ఏ పరిహారాలు అవసరము అనేది తెలియచేయడం జరుగుతుంది. ఎందుకనంటే జాతకులు ఇప్పుడు కొంతమంది జాతకంలో పితృదోషం అనేది వస్తుంది. పితృదోషానికి పరిహారం ఏం చేయాలి తెలియచేయటం ఉంటుంది. కుజదోషానికి పరిహారం ఏం చేయాలి, కాలసర్పదోషానికి పరిహారం ఏం చేయాలి, ఇలాంటివన్నీ కూడా ఎప్పుడైనా వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలిస్తే మోర్ ఇన్ఫర్మేషన్స్ తెలుసుకోవచ్చు.
ఓకే.
అప్పుడు వివాహం ఇంకా కుదరట్లేదు అని బాధపడేటువంటి వాళ్ళకి సకాలంలో వివాహం అనేది జరుగుతుంది. ఎందుకనంటే మొదలు ఏవైనా సరే చెప్పినప్పుడు అవునా వీటికి ఇంత ఖర్చా వాటికి అంత ఖర్చా అని అనుకుంటుంటారు, ఆలోచిస్తూ ఉంటారు.
అవును.
ఇలాగే సంవత్సరాలు గడిచిపోతూ ఉంటాయి. కానీ ఒక్కళ్ళని నమ్ముకొని వాడు గనక ఆ పరిహారాలు తూచా తప్పకుండా పాటించారంటే డెఫినెట్గా సక్సెస్ అయి తీరుతారు.
అది ఏది ఏమైనా సరే నమ్మకం, విశ్వాసం అంతే. నమ్మి ఆచరించారు, చేశారు అని అంటే డెఫినెట్గా సకాలంలో సత్ఫలితాలు అనేది పొందగలుగుతారు. దేనికైనా నమ్మకం ఇంపార్టెంట్ అంతే, నమ్మి ఆచరించాలి.
అవును
అలా జాతకము అనేది గనక ఒక్కసారి పరిశీలన అనేది చేయించుకుంటే డెఫినెట్గా జాతక పరంగా మరి రెమెడీస్ అనేది తెలియచేయటం జరుగుతుంది. అలాగే వాళ్ళతోటి అన్నమాట, ఫలానా ప్రదేశానికి వెళ్ళి మీరు ఈ పూజ చేయించుకోండి అని చెప్పేసి తెలియచేయటం జరుగుతాయి.
అవును. ఓకే.
అందరిది ఒకటే సొల్యూషన్ ఉండదు. ఇప్పుడు ఇక్కడ నేను చెప్తున్నా అంటే జనరల్ టాపిక్స్ మాత్రం మాట్లాడుతూ ఉంటా. జాతక పరంగా ఏమవుతుంది, వ్యక్తిగత జాతకం ఇంపార్టెంట్.
అవును
వాళ్ళ జాతక పరంగా ఎవరికి ఏ పరిహారాలు చేయాలో అవి చేస్తే సక్సెస్ అవుతారు. ఇక్కడ చెప్పేది ఏంటి, పరిహారాలు యూనివర్సల్గా ప్రతి ఒక్కరూ చేయవచ్చు అనేటువంటి మాత్రమే తెలియచేయటం జరుగుతుంది. ఆస్ట్రాలజీ పరంగా మనం ఆ సబ్జెక్ట్ అది తీసుకున్నామంటే ఈ సమయం సరిపోదు మనకి, వాస్తవంగా సమయం చాలదు.
అవును
ఒక్కొక్క వ్యక్తికే ఇక్కడ ఎంత టైం అయితే కేటాయిస్తామో అంతకంటే ఎక్కువ సమయం పడుతుంది. సో వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలవండి నాన్న. అలా కలిశారు అని అంటే జాతక పరంగానే మంచి మంచి పరిహారాలు అనేవి తెలియచేయటం జరుగుతుంది. ఆ పరిహారాలు మీరు ఆచరించారు అని అంటే డెఫినెట్గా సక్సెస్ అవ్వటము అనేటువంటిది జరుగుతుంది. అందులో అసలు ఎలాంటి సందేహం లేదు. కొన్ని వేల మంది కావచ్చు తెలియచేశారు అమ్మవారి అనుగ్రహం వలన. మనం నమ్మి వచ్చినటువంటి వాళ్ళు, మా బాబు వివాహమైంది, మా పాప వివాహం మీరన్నట్టుగా ఈ సమయంలోనే జరిగింది, సొంత ఇల్లు ఏర్పాటు చేసుకున్నాము, ఇలా చాలామంది తెలియజేస్తుంటారు. సొంత ఇంటికి ఒకప్పుడు నేను తెలియజేసా, పీచు ఉన్న కొబ్బరికాయ అపాయింట్మెంట్ తీసుకొని వచ్చేటప్పుడు తీసుకురండి, అది బ్లెస్ చేసి ఇస్తాను, అది మీరు ఎలా ఎక్కడ ఎలా పొందుపరచాలో తెలియజేస్తాను అని.
అవును. ఓహో.
అలా వాళ్ళు చేసినటువంటి వాళ్ళు సొంత ఇల్లు సకాలంలో నేను అన్న టైం లోపుగానే ఏర్పాటు చేసుకున్నామని తెలియజేశారు. ఏది ఏమైనా సరే ఎన్నిసార్లు చెప్పినా నమ్మకం ఇంపార్టెంట్ నాన్న, నమ్మి ఆచరించాలి.
అవును.
అది న్యూమరాలజీ పరంగా కావచ్చు, ఆస్ట్రాలజీ పరంగా కావచ్చు. న్యూమరాలజీ పరంగా కూడా అంతే. నేమ్ కరెక్షన్ అనేది చేశాక మంచి మంచి మార్పులు వచ్చిన వాడు ఉన్నారు. వాస్తవంగా చిన్నపిల్లల విషయంలో అయితే నేమ్ కంపల్సరీ చూపించడం చాలా చాలా మంచిది నాన్న. అది ఎబ్బెట్టుగా లేకుండా చాలామంది కూడా వచ్చిన తర్వాత ఇంత మునుపు పలానా ప్లేస్ అక్కడ అక్కడ మేము కరెక్షన్ చేయించామమ్మా, మార్చాము, కానీ అది చాలా ఎబ్బెట్టుగా ఉంటాయి. ఇప్పుడు మనం ఏదైనా సరే కరెక్షన్ ఇచ్చామంటే ఒక్క అక్షరం మాత్రమే యాడ్ చేయాలా డిలీట్ చేయాలనేది తెలియచేయటం జరుగుతుంది. అంతకంటే ఎక్కువగా కనుక వెళితే అది మనం చదివితే కూడా ప్రొనౌన్సియేషన్ కరెక్ట్ ఉండాలి, అక్కడ కూడా మనకు తప్పు రాకూడదు.
అవును.
అలా చూసుకొని కరెక్షన్ చేయటం అనేది ఉంటుంది. ఆ చేసిన తర్వాత పిల్లలు చదువులో రాణించిన వాళ్ళు చాలామంది ఉన్నారు, ఆరోగ్యపరంగా సెట్ అయిన వాళ్ళు ఉన్నారు. కొంతమందికి అనారోగ్యంతో బాధపడుతూ ఉంటారు చిన్నపిల్లల విషయంలో. వాళ్ళకి నేమ్ కరెక్షన్ అనేది చేసిన తర్వాత హ్యాపీగా ఉన్నవాడు ఉన్నారు, సెట్ అయింది అంటే ఇప్పుడు ఆరోగ్యపరంగా పిల్లలు చాలా చాలా బాగున్నారు, చదువు చాలా బాగా చదువుతున్నారు, ఇలాంటివన్నీ కూడా తెలియచేయడం జరుగుతుంది. చదువు పరంగా అన్నప్పుడు ఎడ్యుకేషనల్ లాకెట్ అని ఎప్పుడూ తెలియజేస్తుంటాం. కొన్ని వేల మంది ఫీడ్బ్యాక్ ఇవ్వడం జరిగింది.
అయితే ఎడ్యుకేషన్ లాకెట్ కట్టించుకున్న తర్వాత అనంటే ఓన్లీ ఎడ్యుకేషన్ లాకెట్ కట్టించుకొని చదువుకోకుండా పోయి ఎగ్జామ్ రాసొస్తే ఎవరు సక్సెస్ అవ్వరు.
అవును
వాళ్ళ వంతు ధర్మం వాళ్ళు చదవాలి కంపల్సరీ. కాకపోతే ఇది సపోర్ట్, పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది. ఈ లాకెట్ వల్ల ఏంటంటే పాజిటివ్ ఎనర్జీని తీసుకుంటుంది. తీసుకోవటం వలన చదివింది చదివినట్టుగా గుర్తుండటము అనేటువంటిది ఉంటుంది. చాలా హ్యాపీగా వెళ్ళి ఎగ్జామ్ రాసి రాగలుగుతారు. ఇప్పుడు చదివినంత కాలం చదివి ఎగ్జామ్ టైంలో సిక్ అవుతారు కొంతమంది పిల్లలు.
అవును అవును. భయపడు,
సంవత్సర కాలం చదువు అంతా కూడా చాలా బాధ అనిపిస్తుంది.
ఒక భయంతో.
మరి చాలామంది విషయాల్లో జరుగుతుంది అది.
అవును అవును
సో అలా కాకుండా హ్యాపీగా ఎగ్జామ్కి వెళ్ళి ఎగ్జామ్ రాసి రావాలి. ఎగ్జామ్కి వెళ్ళే ముందు కూడా ఎప్పుడూ తెలియజేస్తుంటా, ఒక చిటికెడు పంచదార నోట్లో వేసుకొని ఓం నమశివాయ ఓం నమశివాయ మానసికంగా చాంటింగ్ చేసుకుంటూ వెళ్ళాలి. మధ్యలో ఎగ్జామ్ టైం అప్పుడు ఎప్పుడు కూడా బయట ఫ్రెండ్స్తో కానీ ఎవరితో కూడా మాట్లాడకూడదు అని చెప్పేసి తెలియజేసేదాన్ని. ఎవరితో అన్నా మాట్లాడితే డిస్ట్రాక్ట్ అయిపోతుంటారు.
అవును
వీళ్ళు కరెక్ట్ ఆన్సర్ చదివినా కానీ అవతల వాళ్ళు అది కాదు, అది రాంగ్, ఇది కరెక్టు అని అంటే వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతారు. సో ఎప్పుడు కూడా ఎవరితో మాట్లాడకూడదు. మీరు హ్యాపీగా క్లాస్ రూమ్కి వెళ్ళండి, కూర్చోండి. అది ఆ క్వశ్చన్ పేపర్ చదువుతుంటేనే వాళ్ళకి గుర్తొస్తుంది, నేను ఫలానా సమయంలో ఫలానా ప్లేస్లో కూర్చొని చదివినప్పుడు అని కూడా వాళ్ళకి గుర్తొస్తాయి. అంత చక్కని పవర్ అనేటువంటిది ఎడ్యుకేషనల్ లాకెట్కు ఉంటుంది నాన్న. ఆ ఎడ్యుకేషనల్ లాకెట్ ధరించడం వల్ల చదువులో రాణించగలుగుతారు. హయ్యర్ ఎడ్యుకేషన్ అనేది ఉంటుంది. ఆల్రెడీ జాబ్ చేస్తున్న వాడికి ప్రమోషన్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇదంతా కూడా సరస్వతి అమ్మవారి యొక్క కటాక్షం వలన మీరు చదువులో రాణించగలుగుతారు. ఎప్పుడు ఎవరైనా సరే ఈస్ట్ ఫేసింగ్ తిరిగి కూర్చొని చదువుకోవాలి నాన్న. చదవటం కంప్లీట్ అయిపోయిన తర్వాత బుక్స్ క్లోజ్ చేసి వెళ్ళండి. ఈవెన్ ఒక పెన్ను మీరు యూజ్ చేశారంటే పెన్ను యొక్క క్యాప్ కూడా దానికి పెట్టాలి. ఆ చదువుకున్న పుస్తకం క్లోజ్ చేయాలి. చేసి అలా పద్ధతిగా కనబెడితే సరస్వతి కటాక్షము అనేటువంటిది డెఫినెట్గా ఉంటుంది. సరస్వతి అమ్మవారి అనుగ్రహం ఉంది అంటే లక్ష్మీ కటాక్షం లభిస్తుంది తప్పకుండా. మంచి మంచి ఉద్యోగాల్లో స్థిరపడగలుగుతారు. సో ఇవన్నీ కూడా బేసిక్ చిన్నప్పటి నుంచి కూడా జాగ్రత్తగా పొందికగా వస్తాయి. కొంతకాలం కష్టపడితే జీవితాంతం సుఖపడచ్చు.
అవును
ఇప్పుడు టైం పాస్ చేసుకుంటే కనుక లైఫ్ లాంగ్ సఫర్ అవ్వాల్సి వస్తుంది. అందుకని పిల్లలు ఎప్పుడైనా సరే చదువు పట్ల ఆసక్తి కలగకపోయినా ఫ్రెండ్స్ అంటేనే ఎక్కువగా వాళ్ళలో ఒక క్రేజ్ ఉంటుంది. ఇప్పుడు ఆ ఫ్రెండ్స్ అందరూ కలవాలి, ఎక్కడికో వెళ్ళాలి చెప్తే ఇవన్నీ కూడా బాగుండట్లేదు. నా దగ్గరికి జాతకపరంగా వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. పిల్లలు అంటే తెలుసో తెలియక ఆ చిన్న చిన్న తప్పుడు పనులు చేయటము, దాని వలన పెద్దవాళ్ళ పరువు పోవటము, ఇలాంటివి చాలా జరిగాయి.
అవును.
సో ఎప్పుడైనా సరే నాన్న పిల్లల్ని కూడా తీసుకొని వస్తే కొంచెం కౌన్సిలింగ్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది.
అలాగే పెద్దవాళ్ళ విషయం కావచ్చు, పిల్లల విషయం కావచ్చు, డిప్రెషన్ అయ్యాము అని అంటూ ఉంటారు. ఒకప్పుడు లేదు, డిప్రెషన్ అన్న వర్డే లేదు అసలు, ఎప్పుడు ఎవరూ యూజ్ చేయలేదు. ఈ మధ్య కాలంలో ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి డిప్రెషన్ అని, స్ట్రెస్ ఫీల్ అవ్వటము, ఇవన్నీ కూడా. సో వీటికి కూడా సంబంధించి ఎప్పుడైనా వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలిస్తే ఫ్యామిలీ కౌన్సిలింగ్ అనేది కూడా ఉంటుంది. అవి కూడా తీసుకోవటం వలన మంచి మంచి మార్పులు అనేవి వస్తాయి నాన్న. కొంతకాలం గనక చక్కగా సిస్టమేటిక్ లైఫ్ అనేది వెళ్ళారు అంటే లైఫ్ లాంగ్ సుఖపడగలుగుతారు.
అవును.
ఈరోజు ఎంజాయ్ చేశారు అంటే లైఫ్ లాంగ్ సఫర్ అవ్వాల్సి వస్తుంది, బాధపడాల్సి వస్తుంది. అలా కాకుండా పిల్లలందరూ కూడా చక్కగా మంచి మార్గంలో, విజయ మార్గంగా ఉండాలి అని సమయం కుదుర్చుకొని మరి ఇన్నిన్ని రెమెడీస్ అనేది తెలియచేయడం జరుగుతుంది. యూట్యూబ్ ఛానల్ కూడా అంతే. వాస్తవంగా సమయం కుదరకపోయినా కుదుర్చుకొని మరి సరే ఇంతమంది సక్సెస్ అవుతున్నారు కదా అని చెప్పేసి సమయం కుదుర్చుకొని చెప్పాల్సి వస్తున్నది. వాస్తవంగా అస్సలు సెట్ అవ్వదు టైం, ఎందుకంటే అపాయింట్మెంట్ తీసుకుంటారు, వచ్చేవాళ్ళు వస్తుంటారు, ఊర్ల నుంచి వచ్చేవాళ్ళు ఎక్కువ మంది ఉంటారు.
అవును.
వాళ్ళకి చెప్పి చేసరికి అలసట అయిపోతుంది.
అవునవును, ఎందుకంటే క్షుణ్ణంగా చూస్తారు కాబట్టి.
యథార్థంగా యూట్యూబ్ మళ్ళీ చేయలేకపోతాం. చాలా అబ్జర్వేషన్ అనేది ఇంపార్టెంట్.
అవును అవును
ఎంతమంది వచ్చారు, ఎంత అమౌంట్ వచ్చింది అది కాదు మాకు కావాల్సింది, సక్సెస్ అవ్వాలి వచ్చినటువంటి వాళ్ళు. నేను ఎక్కువగా ఆ రేటింగ్ మాత్రమే చూస్తాను. వచ్చినటువంటి వాళ్ళు నమ్ముకొని వచ్చారు కాబట్టి విజయం సాధించాలి అని చెప్పేసి వాళ్ళు కొద్ది మంది అయినా సరే చాలా జాగ్రత్తగా క్షుణ్ణంగా అబ్జర్వ్ చేసి మంచి మంచి రెమెడీస్ అనేది తెలియచేయటం జరుగుతుంది.
అవును
ఆ రెమెడీస్ మీకుగా మీరు చేసేవే మ్యాక్సిమం తెలియచేయటం జరుగుతుంది. లేదా ఫలానా ఊరిలో ఫలానా సమయంలో అది చేస్తే మంచిదని చెప్పేసి ఇలాంటివి ఏమైనా కొన్ని రాసి ఇవ్వటం జరుగుతుంది.
అవును. ఓకే, ఇక చివరిగా మేమందరం ఎదురు చూసే మంచి మాటల్లో భాగంగా ఏం చెప్పాలనుకున్నా అమ్మా ఇవాళ?
ఓకే, ఇప్పుడు తెలియచేసేటువంటి మంచి మాట, ఇలాంటి మంచి మాటలు ఎన్నైతే నేను తెలియచేశానో ఇలాంటి ప్రతిరోజు కూడా యూట్యూబ్ ఛానల్లో మీరు చక్కగా గమనించవచ్చు. GSITASARMA అని చెప్పేసి కనుక సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు కూడా చక్కగా ఇలాంటివి ఎన్నెన్నో మీరు ఆచరించి అద్భుతమైన ఫలితాలు పొందవచ్చు. అలాగే శక్తి కంకణము సర్వసిద్ధిమాల దృష్టిదోష నివారణకి చక్కగా సపోర్ట్ చేస్తాయి నాన్న. ఈ శక్తి కంకణము అని చెప్పేసి కడుతుంటాం సర్వసిద్ధిమాల, నెగిటివ్ పోయి పాజిటివ్ ఎనర్జీ వలన విత్ ఇన్ డేస్లో సంబంధాలు కుదుర్చుకున్న వాళ్ళు ఉన్నారు.
కడతారు మీరు. అవును
మంచి సంబంధం కుదిరిందమ్మా అని చెప్పేసి పెద్ద పెద్ద ఖర్చుతో కూడుకున్నవేమీ కాదు అది, కానీ అద్భుతమైన ఫలితాలు అనేది స్వయంగా చూడగలుగుతారు. ఆకర్షణ శిల అన్న వస్తువు అది ఎలా ఉపయోగపడుతుంది ఏమిటి వ్యక్తిగతంగా వచ్చినప్పుడు నేను డెఫినెట్గా తెలియజేస్తాను, మనకి ఇక్కడ సమయం సరిపోదు.
అవును.
అలాగే ఇలాంటివి ఎన్నెన్నో ఉన్నాయి. వాస్తవంగా నేను అందజేసేటువంటి అద్భుతమైన దైవిక సంపద ఇవన్నీ కూడా ఎన్నెన్నో పూజాది కార్యక్రమాలు నిర్వహించినటువంటివి. అలాగే మరికొన్ని ఏమైతే ఏంటంటే కొన్నిటికి ఇక్కడ ఓపెన్గా ఇప్పుడు యూట్యూబ్ ఛానల్లో కావచ్చు, మన ఇక్కడ ఆన్ ఎయిర్ కావచ్చు, కొన్ని తెలియచేయటానికి సాధ్యపడదు. ఇప్పుడు చిన్న చిన్న పరిహారాలంటే తెలియచేస్తాం. ఇప్పుడు తాంత్రికంగా ఏదన్నా అవసరము ఇది మీరు చేయాలి అనేది అయితే ఇక్కడ యూనివర్సల్గా అయితే తెలియచేయటం కుదరదు, చెప్పకూడదు కూడా.
అవును అవును,
సో వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని వస్తే వివాహం సకాలంలో కనుక అది జరగాలి అని అంటే ఏం చేయాలి, అది తాంత్రికంగా కూడా కొన్ని ఉంటాయి నాన్న. అలాగే సొంత ఇల్లు ఏర్పాటు చేసుకోవాలన్నా, మంచి ఉద్యోగం పొందాలి అన్నా, ప్రమోషన్ రావాలి అన్నా, ఆరోగ్యం సెట్ అవ్వాలి అనన్నా, ధనం బయట ఆగిపోయినాయి అవి తిరిగి రావాలి అనన్నా వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలిస్తే డెఫినెట్గా సక్సెస్ అవ్వటం అనేది ఉంటుంది నాన్న.
తిరిగి రావాలి.
అలాగే ఇప్పుడు తెలియచేసేది అప్పులు తీరి ధనవంతులు అవ్వాలంటే, లేదనంటే అప్పులు తీరటం అనన్నా కావచ్చు, మన ధనం బయట ఆగిపోయింది ఆ డబ్బు తిరిగి రావాలన్నా, కొంతమంది వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ధనం వాళ్ళు ఇవ్వటం కాకుండా పక్కన వాళ్ళ దగ్గర వీళ్ళు రెస్పాన్సిబిలిటీ తీసుకొని డబ్బు ఇప్పించి అవతల వాళ్ళకి ఇస్తారు.
అదే
ఆ ఎవరి దగ్గర అయితే ఎవరైతే తీసుకుని వెళ్ళిపోయారో వాళ్ళు వెళ్ళిపోతే మధ్యలో ఉండి అప్పు ఇప్పించిన వ్యక్తిని పట్టుకుంటారు. ఆ విధంగా వీళ్ళు రోడ్డు పాలైనటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. రిస్క్ అంటారు, ముందు తెలియదు, నా ప్రాణ స్నేహితుడు కదా అని చెప్పేసి హెల్ప్ చేస్తారు.
అవును.
అందుకని చెప్పేసి ఇలాంటి వాటికి కూడా వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలవండి నాన్న. ప్రస్తుతం తెలియచేసే రెమెడీ మాత్రం అది ఆచరించడానికి ప్రయత్నం చేయండి. 11 మంగళవారాల పాటు ఏదైనా ఒక అమ్మవారి గుడిలో, రాజరాజేశ్వరి అమ్మవారి గుడి కావచ్చు, దుర్గా అమ్మవారి గుడి కావచ్చు, అమ్మవారి గుడిలో రాహుకాల సమయంలో ఒక 2 నిమ్మడప్పల్లో దీపారాధన అనేది చేయండి. దీపారాధన చేసి అందులో 2 నిమ్మడప్పల్లో కూడా 2 అంటే ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క గురువింద అనేసి ఉంటుంది. ఆ గురువింద వేయటము అనేది మంచిది. ఆ గురువింజ అని చెప్పేసి ముందు ఎర్రగా ఉంటుంది, వెనక నల్లగా ఉంటుంది.
ఏంటమ్మా గురువింద అంటే? ఓకే, అవి దొరుకుతాయా అవి?
అందుకనే చాలామంది అంటారు గురువింజలాగా ముందు ఎర్రగా ఉండి మురిసిపోతుంది, వెనకున్న నలుపు మాత్రం కనబడదు. అది కనబడక అందరినీ చూస్తే నవ్వుతుంటుందిట.
అవి
అలా ఎవరైనా వాళ్ళు చేసే తప్పులు వెనక నల్లగా ఉన్నది కనబడదు వాళ్ళకి, వాళ్ళకి ఎదుటి వాళ్ళని చూసి నవ్వుతుంటారు.
ఓకే Okay okay.
అలా గురువిందతోటి పోలుస్తారు. ఆ గురువింద గింజలు అనేటువంటి మార్కెట్లో లభిస్తాయి. ఒక్కొక్క నిమ్మడప్ప దీపారాధనలో ఒక్కొక్క గురువింద అనేది అది వేసి వెళ్ళాలి. అది పెద్ద ఎక్కువ రేటేం కాదు, కొన్ని తెచ్చి పెట్టుకోవచ్చు ఇంట్లో. అలా ఏంటంటే ఆ గురువింద గింజలు అనేటువంటి ముందు తెచ్చిపెట్టుకొని మంగళవారం నాడు రాహుకాల సమయంలో ఆ అమ్మవారి గుడిలో, రాహుకాల సమయం అంటే 3 to 4:30 PM అక్కడ మీరు దీపారాధన నిమ్మడప్పల్లో వేసి రెండిట్లో కూడా గురువింద గింజలు అనేటువంటివి వేయండి. వేసి మంగళ చండికా స్తోత్రము అని ఉంటుంది. మంగళ చండికా స్తోత్రము అది చదవాలి కంపల్సరీ. ఈ విధంగా 11 మంగళవారాల పాటు మీరు ఆచరించండి నాన్న. ఇంకా ఎక్కువగా చెప్పాలంటే మనకు టైం సమయం సరిపోదు.
ఓకే, సో మంగళ చండిక స్తోత్రం.
స్తోత్రము, మంగళ చండికా స్తోత్రము.
ఓకే, బాగుంది. ఓకే, అమ్మ చెప్పినట్టు మరి ఆగిపోయిన డబ్బులు రావాలన్నా, అప్పుల బాధల నుండి మీరు బయటపడాలన్నా అమ్మ చెప్పిన పరిహారం చక్కగా పాటించండి. మీరు అనుకున్నవన్నీ కూడా విజయ మార్గం వైపే వెళ్తారని అమ్మ ఎప్పుడు కూడా కోరుకుంటుంది. అమ్మ ఈనాటి కార్యక్రమంలో చాలా చాలా చక్కటి విషయాలు మా అందరితో పంచుకున్నారు. ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.
వీక్షించారుగా, ఇది ఈనాటి విజయ మార్గం కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.
మీకు పుట్టిన తేదీ తెలియదా? సమస్య ఏదైనా పరిష్కార మార్గం విజయ మార్గం. మాతృశ్రీ శ్రీమతి సీతాశర్మ ముఖ కవళికల ద్వారా ఖచ్చితమైన